అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పేదవాడికి భారమైనటువంటి వైద్యాన్ని పేదవాడికి దగ్గరగా తీసుకురావాలనే ఒక లక్ష్యంతో ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా అత్యాధునికమైనటువంటి క్యాన్సర్ టెస్ట్ మిషన్ తీసుకొచ్చిన సుజనా చౌదరి గారికి మనందరి తరఫున హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఇందాక ఎంపీ గారు చెప్పారు, సుజనా చౌదరి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా నించున్నప్పుడు పశ్చిమ నియోజకవర్గంలో ప్రజల ఆకాంక్ష ఏమిటంటే, ఏమీ ఆశించకుండా ప్రజలకు సేవ చేయగలిగినటువంటి దమ్మున్న నాయకుడని పశ్చిమ నియోజకవర్గ ప్రజలు ఏదైతే ఆకాంక్షించారో దానికి అనుగుణంగా వారికి 47,000, ఎంపీ గారికి 57,000 ఇచ్చిన ఈ పశ్చిమ నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవడానికి ఈరోజు 22 రోజుల పాటు ఈ స్కానింగ్ మిషన్తో పాటు టీబీ టెస్ట్ మిషన్ కూడా తీసుకురావటం, వారు శాసనసభ్యుడైన దగ్గర నుంచి ఈ నియోజకవర్గంలో ఆయన పబ్లిసిటీకి ఎక్కువగా ఇష్టపడరు. ఎంతో మంది చదువుకునేటువంటి పిల్లలకి ఫీజులే అయితేనేంటి, హాస్పిటల్లో వైద్యం కానివ్వండి, మొన్ననే జాబ్ మేళా కూడా పెట్టడం జరిగింది. అనేక వేల మంది దరఖాస్తు కూడా చేసుకోవడం జరిగింది. సుజనా చౌదరి గారి లక్ష్యం ఏంటంటే, పేదవాడు సమస్యతో మన దగ్గరికి రాకూడదు, పేదవాడి సమస్యను తీర్చాలి, నియోజకవర్గ సమస్యను తీర్చాలనేటువంటి ఒక లక్ష్యంతో ఒక ప్రణాళికాబద్ధంగా ఈరోజు నియోజకవర్గం మొత్తం కూడా దాదాపు 3 లక్షల ప్రజలకు కూడా ఉచితంగా వైద్య పరీక్షలు చేయించాలనేటువంటి ఒక లక్ష్యంతో ముందుకు వెళ్తూ ఉన్నారు.
చేయడానికి వచ్చిన ముఖ్య అతిథులు గౌరవనీయులు విజయవాడ పార్లమెంట్ సభ్యులైనటువంటి కేశినేని చిన్ని గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని సుజనా ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసి ప్రజల మనసుల్ని ఏ రకంగా దోచుకోవాలని చెప్పి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి ఏర్పాటు చేసిన మాజీ మంత్రివర్యులు అలాగే విజయవాడ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరి గారికి, అలాగే ఒక రోజు చేసే కార్యక్రమం కాకుండా ఒక నెలవారీగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచనతో ప్రజలు ఇబ్బంది పడుతున్న ఈ యొక్క నియోజకవర్గంలో ఎక్కువగా మహిళలు వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి ఎక్కువగా కొండ ప్రాంతంలో ఉన్న నివాసితులు అవుతున్న పేద ప్రజలందరూ కూడా ఆరోగ్యం చికిత్స అందించాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో కాస్త ఎక్కువ కాలం మనం స్క్రీనింగ్ చేస్తే చాలా మంది ప్రజలందరూ కూడా అవకాశం కల్పించే అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఆయన ఆలోచన చేసి క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ అని ఇక్కడ ఏర్పాటు చేయడం మీరందరూ కూడా చూశారు. చాలా అడ్వాన్స్ టెక్నాలజీతో బయట స్క్రీనింగ్ మిషన్, స్క్రీనింగ్ వెహికల్ ఉంది. సాధారణంగా ప్రజలందరూ ఇలాంటి ఎగ్జామ్, ఇలాంటి స్క్రీనింగ్ చేయించుకోవాలంటే కనీసం 20,000 రూపాయల కన్నా తక్కువ అవదు. అలాంటి స్క్రీనింగ్ ఈ రోజు మనందరి ముందు మన ప్రజల కోసం తీసుకొచ్చి ఏర్పాటు చేస్తున్న ఈ సుజనా ఫౌండేషన్ గారికి, అలాగే సుజనా ఫౌండేషన్ టీం, సుజనా చౌదరి గారు అందరూ కూడా ప్రత్యేకమైన పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా ప్రజలందరూ కూడా ఈ యొక్క ఉన్న స్క్రీనింగ్ తో పాటు ఇతర టెస్టులు కూడా, మగవారికి కూడా టీబీ టెస్ట్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటారని చెప్పి, మరి మీ స్నేహితులు, మీ మిత్రులు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా తెలియజేసుకుంటారని చెప్పి, మరి అలాగే ఈ రోజు మనందరి ముందు వచ్చి వాళ్ళ యొక్క స్వచ్ఛందంగా సర్వీసెస్ అందజేస్తున్న మా డాక్టర్ టీం అందరు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సభకు నమస్కారం. ముందుగా 78వ భారత స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు విజయవాడ పార్లమెంట్ సభ్యులు శ్రీ చిన్ని గారు, ఈ కార్యక్రమానికి ముఖ్యకర్త పశ్చిమ నియోజకవర్గం పేద ప్రజల యొక్క దేవుడిగా ఈనాడు ఈ కార్యక్రమాన్ని వాళ్ళ ప్రాణాలు రక్షించే దిశగా ప్రయాణం చేస్తున్నటువంటి, దానికి ప్రయత్నిస్తున్నటువంటి పెద్దలు, గౌరవనీయులు కేంద్ర మాజీ మంత్రివర్యులు, పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ సుజనా ఫౌండేషన్ పెద్దలు చైర్మన్ శ్రీ సుజనా చౌదరి గారు, ప్రముఖులు అందరికి కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అనేక మంది ఇందాక చెప్పారు సుజనా చౌదరి గారు అలాగే చిన్ని గారు ఎలక్షన్ క్యాంపెయిన్ చేసినప్పుడు ఈ నియోజకవర్గం దశ దిశ మార్చే దిశగా కూడా సుజనా చౌదరి గారి యొక్క కార్యక్రమాలు ఉంటాయని, దానికి నా వంతు కూడా వారి కార్యక్రమాలకు మరి మద్దతు ఉంటుందని చెప్పారు చిన్ని గారు చెప్పడం. మరి దాన్ని నిరూపించే రీతిలోనే మన కుటుంబ కానీ అలాగే జాబ్ మేళా కానీ మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఏదైతే ఈ యొక్క పరీక్షలకు సంబంధించినటువంటి టెస్టులు చేసి ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పినటువంటి ప్రయత్నం, మరెన్నో మరెన్నో ప్రైవేట్గా సుజనా ఫౌండేషన్ తరపు నుంచే కాకుండా ఆ రకంగానే గవర్నమెంట్ కూడా మరి సపోర్ట్గా తీసుకొని ఈ పశ్చిమ నియోజకవర్గం దశ దిశ మార్చేదానికి కావాల్సిన రీతిలో ఏదైతే మరి ప్రజలు సుజనా చౌదరి గారి మీద పెద్ద నమ్మకం పెట్టుకొని 47,032 ఓట్ల మెజార్టీ ఏదైతే ఇచ్చి గెలిపించారో ఆ గెలుపుకి ప్రతి ఓటరు ఆనందింపజేసే దిశగా, ఆనందపడే దిశగా సుజనా చౌదరి గారి యొక్క 5 ఏళ్లు ప్రయాణం ఉంటుందని, జీవితకాలం సుజనా చౌదరి గారి యొక్క సేవలు ఈ పశ్చిమ నియోజకవర్గంకి నిండుగా ఉంటాయని మనం నమ్ముతూ ఇలాంటి కార్యక్రమాల్ని మరిన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఆశిస్తూ ఈ రకమైనటువంటి కార్యక్రమాలు సద్వినియోగం చేసుకోవాలని మరి ఇప్పుడు ఉన్నటువంటి పశ్చిమ ప్రజలు కూడా మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈనాటి ఈ ఆరోగ్య పరీక్ష శిబిర కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి పార్లమెంట్ సభ్యులు చిన్ని గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి కర్మ కర్త క్రియ అయినటువంటి మన శాసనసభ్యులు సుజనా చౌదరి గారు, మాజీ శాసనసభ్యులు వంగవీటి రాధా గారు, నాగుల్ మీరా గారు, పైలా సోమనాయుడు గారు, కేబీఎన్ కాలేజీ ప్రిన్సిపల్ నారాయణరావు గారు, ఎంఎస్ బేగ్ గారు, పాడితి శంకర్ గారు, సుబ్రాయుడు గారు, అందరికీ హృదయపూర్వక నమస్కారం. అదేవిధంగా వేదిక ముందున్నటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక అత్యాధునికమైనటువంటి పరికరం ద్వారా కాస్ట్లీ టెస్ట్ ఎప్పుడు కూడా ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలోనే ఎవరు కూడా ఉచితంగా చేసిన దాఖలాలు నేనైతే ఎన్నడూ చూడాల. కాబట్టి అలాంటి టెస్ట్ ని ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలోని 28 రోజుల పాటు రోజుకో డివిజన్ కి కేటాయించి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఈ యొక్క క్యాన్సర్ వలన మూడో నాలుగో స్టేజీకి వెళ్ళిన తర్వాత తెలుసుకొని వారి జీవితాలు ప్రాణాలు అర్పిస్తున్న పరిస్థితిని అనేక సందర్భాల్లోని వారి సుజనా చౌదరి గారి పర్యటనలో దృష్టికి వచ్చిన నేపథ్యంలోని ఈ యొక్క క్యాన్సర్ టెస్ట్ ని పెట్టాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో మన శాసనసభ్యులు ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం శుభ పరిణామంగా మేము భావిస్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏ విధంగా పార్లమెంట్ లోకి వెళ్తూ వెళ్తూ నేను ప్రధానమంత్రిని కాదు ప్రధాన సేవకుని అని ఏ విధంగా చెప్పడం జరిగిందో, పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యుడిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత సుజనా చౌదరి గారు అదే విధంగా పశ్చిమ నియోజకవర్గానికి నేను ప్రధాన సేవకుని అని ఆయన మనసా వాచా కర్మ కూడా ఆ రోజే ఎన్నో సందర్భాల్లో కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇంత దుర్భర పరిస్థితుల్లోనే అనేక మంది ప్రజలు ఉన్నారు, వీరికి నేను ఏం చేయగలను, తప్పకుండా అన్ని చేసి తీరుతా 5 సంవత్సరాలు అని చెప్పి ఆయన అనేక సందర్భాల్లోనే మొరపెట్టుకున్న తీరుని చూడడం జరిగింది.
క్యాన్సర్, అంతేకాకుండా టీబీ, ఇటువంటి వైద్యం చాలా ఖరీదైన వైద్యం దొరకడం ఎక్కడా కూడా దొరకనటువంటి దొరికినా కూడా అత్యంత ఖరీదైన వైద్యం. అటువంటి వైద్య సేవని సుజనా ఫౌండేషన్ ద్వారా తీసుకుని అన్ని వార్డుల్లోనూ ప్రతిరోజు ఈ కార్యక్రమం చేయటం నిజంగా చాలా గొప్ప విషయం. ఏంటంటే మెడికల్ క్యాంప్ పెడితే ఒక రోజు పెడతాం, 2 రోజులు పెడతాం, అట్లా కాకుండా ప్రతి వార్డులోనూ పెడతాం. కాకపోతే మనం అందరం ఒకటే గుర్తుంచుకోవాలి, క్యాన్సర్ చాలామంది ఆడవారు కొంచెం సిగ్గుతో టెస్టులకు రావట్లేదు. ఆ అవేర్నెస్ మాత్రం కంపల్సరీ. మనం ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసికట్టుగా ఏ వార్డులో క్యాంప్ ఉందో ముందు రోజు నుంచే ఆ రోజు ఆ వార్డుకి అవేర్నెస్ చేసి అత్యధికంగా పాల్గొని ఎటువంటి ఇబ్బంది ఉండదనే విధంగా వాళ్ళందరికీ చెప్పి క్యాంపుకి తీసుకురావాలని ముందుగా అందరినీ కోరుతున్నా, ప్రజలను కూడా అదే కోరుతున్నా. ఎందుకంటే తప్పకుండా ఇటువంటిది సద్వినియోగం చేసుకోవాలి. ఇటువంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రావాలన్నా కూడా చాలా కష్టమైన విషయం. తప్పకుండా అందరం సద్వినియోగం చేసుకోవాలి. మీరు చూస్తే సుజనా చౌదరి గారు ఈ ఎన్నో సేవా కార్యక్రమాలు మొన్న చూసాము. వర్షం పడుతుంటే ఎలక్షన్ ముందు ఇంకా ప్రచారం ఆయన దాదాపు ఒక 8 నెలల ముందు మీరేమీ అనుకోలేదు కూడా. నేను చూస్తే జగ్గయ్యపేటలో టార్పాలిన్లు పంచిపెట్టారు. తర్వాత నందిగామలో ఒక skill development centre Sujana foundation ద్వారా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టారు. నేను కూడా ఇక్కడ ఒకటే కోరుతున్నా, విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్తో పాటు డిఎస్సి కోచింగ్ సెంటర్ కూడా, ఎందుకంటే ఎన్నో ఉద్యోగాలు రాబోతున్నాయి. సుజనా చౌదరి గారి ఫౌండేషన్ ద్వారా అటువంటి కార్యక్రమాలు కూడా చేయాలని కోరుకుంటున్నాం. ఇక్కడ కాలేజీ యాజమాన్యం చక్కగా సేవా కార్యక్రమాలకి బాగా సహకరిస్తుంది. ఇప్పుడే చెప్తున్నారు కరస్పాండెంట్ గారికి డాక్టరేట్ ఇన్ సర్వీస్ సొసైటీ అనే నినాదాన్ని ఎంత చక్కగా తీసుకెళ్తగలిగితే అంత ఆయన ఏదో కార్యక్రమం చేస్తారు సుజనా ఫౌండేషన్ మీద. కాబట్టి అందరూ ఇటువంటి విషయాలన్నీ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
Swathi theatre రోడ్డు ఉన్న ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ లో ఈ వ్యాన్ పెట్టి జరుగుతుందండి. 24 నుంచి 8 సెప్టెంబర్ వరకు కల్రా హాస్పిటల్ దగ్గర ఉన్న యూపీహెచ్సి, చిట్టినగర్ యూపీహెచ్సిలో జరుగుతుందండి. 9వ తారీఖు నుంచి మళ్ళీ 15వ తారీఖు వరకు మళ్ళీ ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్లో జరుగుతుందండి. ఇది క్యాంప్ షెడ్యూల్. ఈ షెడ్యూల్ నేను డివిజన్ హెడ్స్ కి అందరికీ కూడా నేను నిన్న చెప్పడం జరిగింది. వాళ్ళందరూ దయచేసి ఏ రోజు డివిజన్ వాళ్ళు ఉంటే ఆ రోజు మొబిలైజ్ చేసి పేషెంట్స్ ని చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాం. మా తరపు నుంచి మేము కూడా ప్రమోషనల్ మెటీరియల్ ఇస్తాం వాళ్ళకి.
ఇవ్వాల్సిన అడ్డూరు శ్రీరామ్ గారు కానీ ఇవన్నీ కూడా చాలా కొండల మీద కూడా తీసుకొని వెళ్ళారు. పైకి తీసుకొని వెళ్ళినప్పుడు నాకు ఒకటే అనిపించింది, అంటే వాళ్ళకి అసలు ఆరోగ్యం మీద అవగాహన లేదు. కాబట్టి ఆరోగ్యం మీద అవగాహన తీసుకురావాలి ఎట్టి పరిస్థితుల్లో తీసుకొచ్చి ప్రభుత్వాన్ని, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలని అనుసంధానం చేసి ప్రివెంటివ్ సిక్నెస్. ఈ రోజు మనం ఏం చేస్తున్నామంటే సిక్ కేర్ చేస్తున్నాం. అంటే ఒక వ్యక్తి సిక్ గా రిపోర్ట్ చేయబడిన తర్వాత ఒకవేళ సమయం అనుకూలిస్తే హాస్పిటల్లో చేరితే అంతమందిలో గనక అతనికి ఆ వైద్యం దొరికితే భగవంతుడి దయతో ఆ మనిషి బతికి బట్ట కడితే రాజకీయవేత్తలు అడిగేది ఏంటంటే, అయ్యా మేము బతికించాం కాబట్టి మాకు ఓటేయండి అని అడుగుతున్నారు. అదిగా ఆ దిశగా నడుస్తూ ఉంది. అలా కాకుండా ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, how to prevent the sickness, ముందుగా మనం how to predict, ఆరోగ్య పరిస్థితులను ప్రెడిక్ట్ చేసుకొని దాన్ని ప్రివెంట్ చేసుకుంటే ప్రొడక్టివిటీ పెరుగుద్ది. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆరోగ్యంగా ఉంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి చదువుకున్నా చదువుకోకపోయినా చదువుకోని పరిస్థితుల్లో ఉన్నా సరే ఈరోజు టెక్నాలజీ యుగంలో అనేక అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో కూర్చొని ప్రతి మహిళలు కూడా డబ్బు సంపాదించుకోవడానికి అనేక అవకాశాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా వెలికి తీయాలంటే ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితి ఏమిటి వాళ్ళది అనేది హెల్త్ స్క్రీనింగ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి సహకరించిన వాళ్ళలో మొట్టమొదటిగా సుజనా ఫౌండేషన్ వాళ్ళు డెఫినెట్ గా చాలా కాలం నుంచి, గత 30 సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అనేక ప్లేసుల్లో షేర్ ఇండియా అని చెప్పి ఒక ఆర్గనైజేషన్తో నేను అసోసియేటెడ్ ఉన్నాను 20 సంవత్సరాల నుంచి. అది మన ఎన్ఆర్ఐ డాక్టర్స్ చాలా మంది, డాక్టర్ పిఎస్ రెడ్డి గారు, డాక్టర్ మధుమోహన్, ఇంకా చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఆ రోజు నుంచి ఫౌండేషన్ చేసి హెల్త్ మీద రీసెర్చ్ చేస్తూ ఉన్నారు హైదరాబాద్లో మెడికల్ కాలేజ్ దాంట్లో కూడా నేను అసోసియేట్ అయి ఉన్నాను. షేర్ ఇండియా ఫౌండేషన్ కూడా మనం గుర్తించవలసిన అవసరం ఉంది. ప్రస్తుతం డాక్టర్ పిఎస్ రెడ్డి గారు చైర్మన్, డాక్టర్ మధుమోహన్ గారు ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా ఉన్నారు. సో వారికి నేను ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మన నియోజకవర్గ స్థితిగతులు వాళ్ళు ఇమీడియట్గా కాదు ఇలాంటి అంటే ముందు స్క్రీనింగ్ చేయాలి, చేద్దాం టీబీ అండ్ క్యాన్సర్కి. ఈ క్యాన్సర్ ఇన్సిడెన్స్ చాలా మహిళల్లో ఎక్కువైపోయింది. చిన్న చిన్న వాళ్ళు కూడా 35-40 ఏళ్ళ వాళ్ళకు కూడా క్యాన్సర్ వచ్చేస్తా ఉంది. దానికి కారణాలు అనేక ఉన్నాయి మనకి, ఎన్వైరన్మెంటల్ ప్రాబ్లమ్స్, ఫుడ్. ఈ భారతదేశం కాదు ప్రపంచంలోనే గత 75 సంవత్సరాల్లో చూస్తే మూడు కార్పొరేట్ సైడ్లో చూస్తే మూడు ఇండస్ట్రీస్ బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. ఒకటి లిక్కర్ వ్యసనాలకి, రెండోది ఫుడ్ ఇండస్ట్రీ, అంటే హైబ్రిడ్ ఫుడ్ చేసేసి జంక్ ఫుడ్ పెడతాం వలన
ఎవెన్చువల్గా దాని రిజల్ట్ ఏంటంటే సిక్నెస్ అందరూ అవటం వలన so called health care industries, hospitals, దానికి తయారు చేసే మందులు, మందుల కంపెనీలు, ఇవి వీళ్ళు మాత్రం గ్రోత్ ఉంది. మనకి మిగిలిన వాటిలో గ్రోత్ అంత లేదు. కాబట్టి ఈరోజు టెక్నాలజీని వాడుకొని
400 మంది ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, 150 మంది ఎన్సిసి క్యాడెట్లు, మొత్తం కూడా 350 మంది స్టాఫ్, టోటల్ మేనేజ్మెంట్ కూడా మీ వెనక నడవటానికి మీరు చేసే ఏ సేవా కార్యక్రమానికైనా మీతో ఖచ్చితంగా 365 రోజులు ఎప్పుడు పిలిచినా సరే మేము నడవటానికి సిద్ధంగా ఉన్నాం. మొన్నటి రోజున అడ్డు శ్రీరామ్ చెప్పాను, ఎమ్మెల్యే గారికి చెప్పమని, మీరు ఎక్కడ ఎప్పుడు ఏ జాబ్ మేళా పెట్టినా సరే కేబిఎన్ కాలేజీని వేదికగా చేసుకోండి. మీరు జస్ట్ మామూలుగా వచ్చేసి మాట్లాడి మీరు ఏం చెప్పాలో ఏం చేయాలో చేసి వెళ్ళిపోండి. మిగతా అన్ని ఏర్పాట్లు మా సెక్రటరీ గారు, మేము మీ తరపున సైనికులుగా ఉండి వాలంటీర్లుగా ఉండి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాము సార్. మీరు చేసే సేవలో పాలు పంచుకునే భాగం మాకు కూడా అవకాశం ఇవ్వమని కోరుకుంటూ సదా మీ వెనకాల కేబిఎన్ కాలేజీ 50 మంది ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.